హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో హెల్తీగా క్యారెట్ రసాన్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. మెయిన్గా చిన్నపిల్లలకు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా మంచిది. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఒక కప్పు క్యారెట్ ముక్కలు, ఒక కప్పు టమాటా ముక్కలు, ఒక 3 పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక కప్పు వాటర్ పోసుకోండి. ఇప్పుడు కొంచెం చింతపండును వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక 3 ఎండుమిర్చిని వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మనం ఉడికించుకున్న క్యారెట్ టమాటా ముక్కలను చూపిస్తా చూడండి. ఈ విధంగా మెత్తగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, 2-3 కచ్చాపచ్చా దంచిన వెల్లుల్లి, ఒక 3 పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, మనం రెడీ చేసుకున్న మసాలా పౌడర్ని కూడా వేసుకొని మరొకసారి కలుపుకోండి. మనం మిక్సీ పట్టుకున్న క్యారెట్ టమాటా పేస్ట్ని కూడా వేసుకొని ఒక 2 గ్లాసుల వాటర్ని పోసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ కారం, రుచికి సరిపడ సాల్ట్ని వేసుకొని ఒక 2 నిమిషాలు మరిగించుకోండి. ఇలా మరిగించుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ మరిగించుకోండి. ఈ రసాన్ని మరిగించుకుంటేనే చాలా టేస్ట్ అనేది ఉంటుందండి. మీరు ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఒకసారి ఈ రసాన్ని కంపల్సరీగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా హెల్దీ. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.